తెలుసుకోవడానికి ఎంతగానో ప్రయత్నిస్తూ ఉన్నాం. కానీ ఇంతవరకు మన భూమి మీద ఉన్న చాలా ప్లేసెస్ గురించే ఇంకా పూర్తిగా తెలుసుకోలేకపోయాం. అలాంటి ఒక ప్లేస్ రష్యాలో ఉంది. దాని పేరు టియాగా. ఇది యాభై లక్షల కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఒక హెలికాప్టర్ ఈ టియాగా పై నుండి వెళ్తూ ఉన్నప్పుడు ఆ ప్లేస్లో ఒక అద్భుతమైన విషయాన్ని కనిపెట్టారు. ఆ హెలికాప్టర్ను కొందరు సైంటిస్టులు ఉన్నారు. వాళ్ళు టియాగాలో రీసెర్చ్ చేయడానికి వెళ్తూ ఉన్నారు. హెలికాప్టర్ ల్యాండ్ అవ్వడానికి ఒక మంచి ప్లేస్ కోసం వెతుకుతూ ఉన్నారు. కానీ వాళ్ళకి అలాంటి ప్లేస్ ఎక్కడ వెతికినా కూడా దొరకలేదు. పైలట్ హెలికాప్టర్ని ల్యాండ్ చేయడానికి చాలా ప్రయత్నిస్తూ ఉన్నాడు. అలా ప్రయత్నిస్తున్న సమయంలో పైలట్కి ఒక అద్భుతమైన ప్రదేశం కనిపించింది. దాన్ని చూసి పైలట్ చాలా ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే నిజానికి ఆ ప్లేస్ అక్కడ ఉండకూడదు. సముద్ర మట్టం నుండి దాదాపు ఆరు వేల అడుగుల ఎత్తులో ఒక పర్వతం పక్కన పైలట్కి ఒక ప్లేస్ కనిపించింది. వెంటనే పైలట్ సైంటిస్టులని అక్కడ ల్యాండ్ చేసి వెనక్కి వెళ్లిపోయాడు. అలా పైలట్ ఈ ప్రదేశం గురించి తన అధికారులకు మరియు కొందరు వైజ్ఞానికులకు చెప్పడం మొదలుపెట్టాడు. ఎందుకంటే ఆ ప్రదేశానికి దగ్గరలో ఉన్న పట్టణం దాదాపు నూట యాభై మైళ్ళ దూరంలో ఉంది. అంతవరకు ఆ ప్రదేశాన్ని ఎవరు కూడా సందర్శించలేదు. అంటే ఆ ప్లేస్లో మనిషి నివసించడం దాదాపు ఇంపాసిబుల్. ఈ ప్రదేశానికి రీసెర్చ్ చేయడానికి వెళ్ళినా కూడా తిరిగి ప్రాణాలతో బయటపడటం కష్టమే. ఇదంతా కూడా పైలట్ తన అధికారులకు చెప్తూ ఉన్నాడు. వాళ్ళందరినీ ఆ ప్రదేశానికి తీసుకువెళ్ళటానికి పైలట్ ఎంతో క్యూరియస్గా ఉన్నాడు. అప్పుడు వాళ్ళందరూ కూడా బ్యాగ్స్ ప్యాక్ చేసుకుని బయలుదేరారు. పైలట్ తప్ప మిగతా వాళ్ళందరూ కూడా వెపన్స్ పెట్టుకున్నారు. అలా హెలికాప్టర్లో ఉన్న వాళ్ళందరికీ మళ్లీ ఆ ప్లేస్ కనిపించింది. ఆ ప్లేస్లో ఖచ్చితంగా మనుషులు ఉండి ఉంటారు అని వాళ్ళకు అనిపించింది. ఎందుకంటే అక్కడ ఒక నది మీద చెట్లతో బ్రిడ్జ్ నిర్మించి ఉంది. అంతేకాదు, అక్కడ చెట్ల నరకడం వల్ల అక్కడ ఒక మార్గం లాంటిది కూడా ఏర్పడింది. ఆ ప్లేస్లో హెలికాప్టర్ని ల్యాండ్ చేసి అందరూ ముందుకు వెళ్లసాగారు. అలా ముందుకు వెళ్తున్న వాళ్ళకి ఒక షెడ్ కనిపించింది. ఆ షెడ్ కింద పొటాటోస్ నిండిన చాలా డబ్బాలు కనిపించాయి. అది చూసి వీళ్ళందరూ కూడా ఇక్కడ ఖచ్చితంగా ఏదో జరుగుతోంది అని అనుకున్నారు. అలా షెడ్ నుంచి కొంచెం ముందుకు వెళ్తుండగా వాళ్ళకి పైన్ ట్రీస్తో తయారు చేసిన ఒక చిన్న గుడిసె కనిపించింది. కానీ ఆ గుడిసె పూర్తిగా పాడైపోయింది. సైంటిస్టులు దీన్ని చూసి ఇది కూడా ఒక స్టోర్ రూమ్ అయి ఉంటుంది అనుకున్నారు. కానీ అప్పుడు వాళ్ళకి గుడిసెలో ఒక కిటికీ కనిపించింది. కొంతసేపటికి గుడిసె తలుపు తెరుచుకుంది. దాంట్లోంచి ఒక ముసలి వ్యక్తి నెమ్మదిగా బయటకొచ్చాడు. అతన్ని చూసి సైంటిస్టుల టీం చాలా ఆశ్చర్యపోయింది. ఆ ముసలి వ్యక్తి ఒంటి మీద బట్టలు లేవు. ఆకులతో తయారు చేసిన ఒక జాకెట్ని వేసుకున్నాడు. గడ్డం, జుట్టు, తన వాలకం చూడ్డానికి చాలా భయంకరంగా ఉన్నాడు. ఆ ముసలి వ్యక్తి సైంటిస్టుల టీం చూసి చాలా భయపడిపోయాడు. తనని ఇక్కడి నుంచి తీసుకెళ్ళడానికి వచ్చి ఉంటారు వీళ్ళు అని ఆ ముసలి వ్యక్తి అనుకుంటున్నాడు. అప్పుడు ఆ సైంటిస్టులో ఒకరు ఆ వ్యక్తిని విష్ చేశారు. ముసలి వ్యక్తి వాళ్ళందరినీ తన ఇంట్లోకి ఆహ్వానించాడు. ఆ గుడిసె చాలా డ్యామేజ్ అయి ఉంది. దాని నిండా పొటాటోస్ ఉన్నాయి. మనిషి ఉండడానికి ఆ గుడిసె అస్సలు బాలేదు. కేవలం కిటికీ ద్వారా కొంచెం గాలి లోపలికొస్తూ ఉంది. అలా కొంత సమయానికి గుడిసెలో సామాన్ల వెనుక నుండి ముసలి వ్యక్తి యొక్క ఇద్దరు కొడుకులు మరియు ఇద్దరు కూతుళ్లు బయటకొచ్చారు. వాళ్ళు సైంటిస్టుల టీమును చూసి ఏడవటం మొదలుపెట్టారు. అది చూసి సైంటిస్టులు గుడిసె నుంచి బయటకు వెళ్లిపోవాలి అనుకున్నారు. అలా గుడిసె నుంచి కొంచెం దూరం వెళ్లి ఒక క్యాంపును తయారు చేసుకున్నారు. కొంత సమయం తర్వాత ఆ ముసలి వ్యక్తి తన ఇద్దరు కూతుళ్లను తీసుకుని సైంటిస్టుల క్యాంప్ దగ్గరకు వచ్చాడు.
అతనికి రష్యన్ లాంగ్వేజ్ వచ్చు, కానీ అతని నలుగురు పిల్లలు ఏదో విచిత్రమైన భాష మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ల భాష ఎవరికీ కూడా అర్థం కావట్లేదు. ఈ ముసలి వ్యక్తి తప్ప ఆ పిల్లలు ఎవరు కూడా బయట ప్రపంచం యొక్క మనుషుల్ని చూడలేదు. సైంటిస్టుల టీం వాళ్ళకి చాలా ఆహారం ఇచ్చింది, కానీ ఇద్దరు అమ్మాయిలు వాళ్ళిచ్చిన ఆహారాన్ని తీసుకోవడానికి ఇష్టపడలేదు. ఆ తర్వాత సైంటిస్టులు ఒక బ్రెడ్ పీస్ని ముసలివాడికి చూపించి, మీరెప్పుడైనా దీన్ని తిన్నారా అని అడిగారు. అప్పుడు ఆ ముసలి వ్యక్తి, ఆ తిన్నాను, కానీ నా పిల్లలు మాత్రం బ్రెడ్ని ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. అది విన్న తర్వాత సైంటిస్టులు ఈ ముసలివాడి కుటుంబాన్ని ఇక్కడే వదిలేయటం మంచిది అనుకున్నారు. అలా అక్కడి నుంచి ముందుకు వెళ్లిపోయారు. అలా కొన్ని సంవత్సరాలు సైంటిస్టులు ఆ ముసలివాడి కుటుంబాన్ని మీట్ అవుతూ ఉన్నారు. అతని గురించి అలాగే అతని ఫ్యామిలీ గురించి స్టడీ చేస్తూ ఉన్నారు. ఆ ముసలి వ్యక్తి పేరు కార్ప్ లికో. ఒకానొక సమయంలో ఇతను కూడా రష్యాలోనే ఉండేవాడు. కానీ ఎప్పుడూ కూడా ఇతను రష్యాలో ఉన్న ధర్మాల్ని నమ్మేవాడు కాదు. దాంతో వాటికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉండేవాడు. ఇది నచ్చక రష్యాలో ప్రజలు అతన్ని బాగా ఇబ్బంది పెట్టేవారు. అతని మీద ఎక్కువగా ట్యాక్సెస్ వేసి డబ్బు వసూలు చేసేవారు. ఒకవేళ ట్యాక్స్ కట్టలేకపోతే రష్యన్ గవర్నమెంట్ అతని గడ్డాన్ని తీసేసేది. అయితే రష్యన్ రెవల్యూషన్ వచ్చిన తర్వాత రష్యన్స్కి పవర్ వచ్చింది. అప్పుడు ధర్మం పేరుతో మోసాలు ఇంకా పెరిగిపోయాయి. తప్పక కొన్ని వేల మంది రష్యన్స్ సైబీరియాకు వెళ్లిపోయారు. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళని జైల్లో పెట్టడం లేదా చంపేయడం చేసేవారు. ఇదంతా పంతొమ్మిది వందల ముప్పై ఆరవ సంవత్సరానికి సంబంధించింది. ఆ సంవత్సరంలో లీకో తన బ్రదర్ వాళ్ల విలేజ్లో ఒక చిన్న దుకాణం నడిపేవారు. అలా ఒకరోజు కమ్యూనిస్టులు ఆయుధాలతో వీళ్ల మీద దాడి చేశారు. ఆ దాడిలో లీకో యొక్క సోదరుడు మరణించాడు. వెంటనే లీకో తన ఫ్యామిలీని తీసుకుని అడవిలోకి పారిపోయాడు. అతని భార్య కొన్ని సంవత్సరాల క్రితమే మరణించింది. అతని పిల్లలు చాలా చిన్నవారు. బయట ప్రపంచాన్ని వాళ్లు చూడలేదు. లీకో తన దగ్గర ఉన్న బైబిల్తో తన పిల్లలకి పాఠాలు చెప్పేవాడు. ఈ కథంతా విన్న సైంటిస్టులు ఆ పిల్లలకి గుర్రాన్ని చూపించారు. బైబిల్లో గుర్రం గురించి తెలుసుకోవటం వల్ల వాళ్లు గుర్తుపట్టారు. కానీ బయట మాత్రం గుర్రాన్ని ఎప్పుడూ చూడలేదు. సమయం గడుస్తున్న కొద్దీ ఆ ముసలివాడి కుటుంబం అడవి లోపలికి వెళ్తూ ఉండింది. అలా వెళ్తూ వెళ్తూ వాళ్లు గ్రామం నుంచి నూట ఇరవై మైళ్ళ దూరాన్ని చేరుకున్నారు. అంత దూరం వచ్చిన తర్వాత ప్రపంచాన్ని మరిచి జీవించడం వాళ్లకు అలవాటైపోయింది. బట్టలు లేకపోవటం వల్ల ఆకులతోనే ఒంటిని కప్పుకునేవారు. ఎందుకంటే వీళ్లు నివసించే ప్రదేశం చాలా చల్లగా ఉంటుంది. ఈ కుటుంబం ఎలాగో పొటాటోస్ను పండించి వాటిని తిని జీవితాన్ని గడుపుతూ ఉంది. నలభై సంవత్సరాల నుంచి పొటాటోస్ తినే ఈ ఫ్యామిలీ జీవిస్తూ ఉంది. ఆ తర్వాత పైన్ నట్స్, స్ట్రాబెర్రీస్ కూడా సంపాదించడం మొదలుపెట్టారు. అప్పుడప్పుడు వీళ్లు వేట కూడా వెళ్లేవారు. ఇక్కడ ఆశ్చర్యం కలిగించే ఇంకో విషయం ఏంటంటే లీకో చిన్న కొడుకు వేటాడంలో ఆరితేరినవాడు. ఈ బాలుడు తన వేట వెనుక పరిగెడుతూ దాన్ని చంపేంత వరకు ఊరుకోడు. అలా అడవులతో పాటు కొండల్లో కూడా పరిగెత్తుతూ ఉండేవాడు. కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత పంతొమ్మిది వందల అరవై ఒకటిలో అక్కడ వేసవి కాలంలో కూడా మంచు పట్టం ఎక్కువైంది. వాళ్ల దగ్గర ఉన్న ఆహారం అంతా అయిపోయింది. చివరికి చెట్ల ఆకుల్ని తిని కడుపు నింపుకునేవారు.
కొన్ని రోజులకు ఎండ వచ్చింది. వాళ్ల చుట్టూ ఉన్న మంచుని క్లీన్ చేశారు. తిరిగి ఎప్పట్లాగే జీవించడం మొదలుపెట్టారు. తిరిగి పంటలు పండించి కొంత ఆహారాన్ని సంపాదించారు. అయితే ఆ ప్లేస్కి వచ్చిన సైంటిస్టుల టీం వల్ల వీళ్లకి బయట ప్రపంచం గురించి తెలిసింది. వరల్డ్ వార్ టూ జరిగింది అన్న విషయం గురించి కూడా ఈ కుటుంబానికి తెలియదు. లీకో అయితే మనిషి చంద్రుని మీదకు వెళ్లిన విషయాన్ని కూడా నమ్మటం లేదు. కానీ లీకోకి శాటిలైట్స్ గురించి కొంచెం తెలుసు. అలా తన పిల్లలకి శాటిలైట్స్ గురించి చాలా చెప్పాడు. ఈ కుటుంబం వాళ్ల గ్రామాన్ని వదిలి వచ్చే సమయంలో రష్యా శాటిలైట్స్ ని లాంచ్ చేసింది. లీకో ఇద్దరు పిల్లలు సైంటిస్టులతో చనువుగా ఉండటం మొదలుపెట్టారు. సైంటిస్టుల నుంచి ఎన్నో విషయాలు తెలుసుకోవటం మొదలుపెట్టారు. అలా వాళ్ళకి అప్పట్లో ఒక బెస్ట్ టెక్నాలజీ గురించి చెప్పారు. లైక్ రేడియో మెగాఫోన్ లాంటి వాటి గురించి చెప్పారు. అలా ఈ కుటుంబం సైంటిస్టులతో మంచిగా మాట్లాడటం మొదలుపెట్టింది. సైంటిస్టులు లీకో కుటుంబం కోసం ఒక కొత్త ఇంటిని నిర్మించారు. ఇంకా బట్టలు, ఆహారం మరియు చాలా వస్తువులు ఇచ్చారు. ఆ తర్వాత ఈ కుటుంబాన్ని సైంటిస్టులు హెలికాప్టర్ ఎక్కించి వాళ్ల ఇంటికి తీసుకెళ్లారు. ఇంట్లో ఉన్న టీవీ చాలా వింతగా చూశారు. దానివల్ల ప్రమాదం ఉంటుందేమో అనుకున్నారు. ఎప్పుడైతే బయట ప్రపంచంలో అడుగుపెట్టారో అప్పటి నుంచి ఈ కుటుంబం యొక్క అంతం మొదలైంది. అడవిలోని ఆహారం అలవాటవ్వటం వల్ల బయట ప్రపంచంలోని ఆహారం వీళ్లకు పడలేదు. అందువల్ల లీకో ఇద్దరు పిల్లలకి కిడ్నీస్ ఫెయిల్ అయ్యాయి. దాంతో వాళ్ళిద్దరూ చనిపోయారు. ఆ కొన్ని రోజులకే నిమోనియాతో చిన్న కొడుకు కూడా చనిపోయాడు. అలా పంతొమ్మిది వందల ఎనభై ఒకటి కల్లా ఈ కుటుంబంలో ముగ్గురు చనిపోయారు. తర్వాత కొన్ని సంవత్సరాలకి లీకో కూడా చనిపోయాడు. మిగిలిన ఒక అమ్మాయిని తన గ్రామానికి వెళ్లమని సైంటిస్టులు చెప్పారు. కానీ ఆమె నిరాకరించింది. అలా ఆమె మళ్లీ అడవిలో నివసించడం మొదలుపెట్టింది. ఇప్పటికీ ఆమె వయసు డెబ్బై సంవత్సరాల కంటే ఎక్కువే ఉంటుంది. కానీ గత కొన్ని సంవత్సరాలుగా ఆమెను కలవడానికి ఎవరూ